ENT రంగంలో సాటిలేని వైద్య నిపుణులు doctor Chava Anjaneyulu garu, Asian ENT and laser treatment centre, Hyderabad.
నమస్తే, welcome to hit TV. యావత్ ప్రపంచం మొత్తం విశాఖపట్నం వైపే చూస్తుంది. అసలు విశాఖ ఏ దిశగా నడుస్తుంది? మొన్నటి వరకు కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ ఇక్కడ వెళ్తున్నంత వరకు కూడా ప్రతిదీ కూడా రాజ్యం అంతా ఇక్కడి నుంచే కొనసాగుతుంది అన్నారు. కానీ ఇప్పుడు చూసుకుంటే విశాఖపట్నం పరిస్థితి ఏమవుతుందో అనుకుంటున్నారు. ఎక్కడ చూసినా అక్రమంగా కట్టిస్తున్న కట్టడాలు అని అంటున్నారు టీడీపీ పార్టీ వాళ్ళు. మరి ఏదేమైనా సరే అసలు నిజంగా అక్రమంగా కడుతున్నారా, లేదంటే నిజంగానే అన్ని చూపించి విఎంఆర్డీఏ కావచ్చు, జీవీఎంసీ కావచ్చు, అన్ని ప్రూఫ్లు చూపించి ప్లానింగ్స్ అవన్నీ తీసుకొని అన్ని నేపథ్యంలో చేస్తున్నారా అనే క్లారిటీ ఇంతవరకు రాలేదు. ఇదే కోణంలో చూసుకుంటే మొన్న గత వారం రోజుల నుంచి కూడా రిషికొండ ఇష్యూ చాలా హాట్ టాపిక్ కింద మారింది. సో వైఎస్ఆర్సీపీ నాయకులు అందరూ కూడా అది ప్రెసిడెంట్లు ఉండడానికి లేదంటే పెద్ద వ్యక్తులు ఎవరైనా వచ్చినప్పుడు కూడా విశాఖపట్నంలో బస చేయడానికి పనికొస్తుంది అంటూ కూడా ఇవన్నీ కట్టించాము అంటున్నారు. కానీ ఒకప్పుడు చూసుకుంటే జగన్ పరిపాలన ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుందంటూ కూడా వైఎస్ఆర్సీపీ నాయకులు ఆల్రెడీ చెప్పడం చూసాము, ఆ వీడియోస్ కూడా మనం విన్నాము. కానీ ఇప్పుడు చూసుకుంటే ఆ నేపథ్యం మారిపోయింది. ప్రెసిడెంట్లు వచ్చినా ప్రైమ్ మినిస్టర్లు వచ్చినా కూడా వాళ్ళందరూ కూడా ఇక్కడ బస చేయడానికి పనికొస్తుందని చెప్పేసి అనేసి కట్టించాము ఇంతలాగా అని అంటున్నారు. కానీ ప్రజల దృష్టిలో మాత్రం ఒకటే వినిపిస్తుంది, ప్రెసిడెంట్ అయినా ఎలాంటి నాయకులైనా సరే వచ్చి ఉండడానికి బాత్రూమ్ కి 15 లక్షల రూపాయలు వాష్ టబుల్ అవసరమా, 35 లక్షల రూపాయలు వాష్ బేసిన్స్ అవసరమా అంటూ కూడా అందరూ ఒకటే క్వశ్చన్ చేస్తున్నారు. అవన్నీ కూడా ఇంపోర్టెడ్ థింగ్స్, అంటే టైల్స్ దగ్గర నుంచి కూడా సోఫాల దగ్గర నుంచి కూడా ప్రతి విషయం కూడా ఇంపోర్టెడ్ థింగ్స్ తెప్పించారు. అంటే అందులో బతికిన అంటే హాల్లోకి సంబంధించి ఒక సోఫా సెట్ తోనే ఒక మధ్య తరగతి కుటుంబం బతికే అంత వాల్యుబుల్ థింగ్స్ తెప్పించారు. అంత అవసరమా, ప్రజల సొమ్ము ఇంత దుర్వినియోగం చేస్తారా అంటూ కూడా ప్రశ్నిస్తున్నారు విశాఖ వాసులు. బట్ ఏదేమైనా సరే ఇప్పుడు విశాఖపట్నంలో హాట్ టాపిక్ కింద మారిన విషయం ఎండాడ విషయం అన్నమాట. సో ఇప్పుడు మనం ప్రస్తుత కార్యాలయం వద్ద ఉన్నాము. ఈ కార్యాలయం వద్ద అంటే 2019 వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు అంటే జగన్మోహన్ రెడ్డి అధిష్టానంలో వచ్చిన తర్వాత సో విశాఖపట్నాన్ని చాలా డెవలప్ చేస్తాము, చాలా ఎక్కువగా అంటే ప్రతి దగ్గర అంటే ఇంతవరకు కూడా ఎక్కడ నాకు విశాఖపట్నం పైన చాలా ప్రాధాన్యత ఉంది, నాకు ప్రీతికరమైన ప్రదేశం విశాఖపట్నం అంటూ కూడా అన్నారు. సో ఇదే కోణంలో చూసుకుంటే విశాఖపట్నంలోని చాలా డెవలప్ చేస్తాము, తర్వాత 5 ఏళ్ల తర్వాత కూడా పరిపాలనలో వస్తే కనుక ఖచ్చితంగా ఇక్కడి నుంచి పరిపాలన కొనసాగిస్తాము అన్నారు. బట్ తారుమారు అయ్యిందా? అవుననే చెప్పుకోవాలి. ఎందుకంటే 2024 ఎలక్షన్స్ తర్వాత టీడీపీ పార్టీ అధిష్టానంకి వచ్చిన తర్వాత ప్రతి ఒక్క point pin to pin explain చేశారు. ఈసారి ఎక్కడెక్కడ అక్రమంగా కట్టించిన కట్టడాలు ఉన్నాయో లేదు అంటే ప్రజలకి దుర్వినియోగం చేసే సొమ్ముని ఎక్కడి నుంచి బయటికి తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేస్తాము అన్నారు కూటమి పార్టీ. సో అదే నేపథ్యంలోని ఇప్పుడు ఒక్కొక్కటిగా బయటకు వస్తున్నాయి. నెంబర్ 1 ఋషికొండ, నెంబర్ 2 ఎండాడ కార్యాలయం. సో ఎండాడ కార్యాలయం చూసుకుంటే నిన్న కాక మొన్న జీవీఎంసీ నోటీసులు జారీ చేయడం జరిగింది. అంటే కరెక్ట్ ప్లానింగ్ లేకుండానే మీరు కట్టడాలు మొదలు పెట్టారంటూ కూడా చేశారు. బట్ పూర్వపనాలు పరిశీలిస్తే కనుక 175/4లో చినగదిలి మండలానికి సంబంధించిన ఈ ప్రదేశం అయితే 2 ఎకరాల ప్రదేశంలో సో కట్టడాలు అంటే బిల్డింగ్ ప్లానింగ్ సమీక్షించకుండానే అంటే జీవీఎంసీకి దరఖాస్తు చేయకుండానే విఎంఆర్డిఏ ద్వారా దరఖాస్తులు తెచ్చుకున్నారు. వాళ్ళు ఇంకా అప్రూవల్ ఇవ్వకముందే ఇదంతా కట్టడం మొదలు పెట్టారు, పూర్తి చేశారు అంటూ కూడా అన్నారు. సో ఇదే నేపథ్యంలో చూసుకుంటే ఇక్కడ కొన్ని వందలాది ప్రెస్ మీట్స్ జరిగాయి అంటున్నారు. అలాగే కార్యకర్తల విషయంలో కావచ్చు, వైఎస్ఆర్సీపీ కార్యకర్తల మీటింగ్స్ కావచ్చు, ప్రతిదీ కూడా ఇక్కడ కొన్ని వందలాది మీటింగ్స్ జరిగాయి. ఎక్కడ కూడా మేము అక్రమంగా కట్టలేదు అంటూ కూడా ప్రతి ఒక్కరు వైఎస్ఆర్సీపీ నాయకులు కావచ్చు, ఇటు వైఎస్ఆర్సీపీ అభిమానులు కావచ్చు చెప్పుకుంటూ వస్తున్నారు. బట్ ఏదేమైనా సరే ఇంకా గత 52 రోజుల కింద చూసుకుంటే కనుక అంటే విఎంఆర్డిఏ ద్వారా తీసుకొచ్చిన దరఖాస్తుల పత్రాలు ఏవైతే ఉన్నాయో దాంట్లో క్లియర్ కట్ గా కనిపిస్తున్నాయి. ఏది కూడా అంటే కడుతున్నాము అని లేదా బిల్డింగ్ ప్లానింగ్ ఇచ్చామని ఏది అప్రూవల్ రాకపోవడంతో జీవీఎంసీ వాళ్ళు నోటీసులు జారీ చేయడం జరిగింది. దీనికి వారం రోజుల లోప గనక మాకు ప్రత్యేకమైన అంటే ఏది వ్యాలిడ్ ఇన్ఫర్మేషన్ ఇవ్వకపోతే కనుక కఠిన చర్యలు తీసుకుంటాము, తదుపరి విషయాలు మేము విచారించాల్సి వస్తుందని చెప్పేసి క్లియర్ కట్ గా ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. సో ఒక్కసారి చూసుకుంటే 2 ఎకరాల స్థలంలోని ఎంత అద్భుతంగా కట్టించారంటే ఒక వైట్ టౌన్ బిల్డింగ్స్ కావచ్చు, లేదంటే పెద్ద పెద్ద స్థలాలు అంటే జనరల్గా ఇవన్నీ కూడా ఫారిన్ కంట్రీస్ లో ఇంత అబాలిష్ గా కట్టడం కానీ ఇంత లావిష్ బిల్డింగ్స్ కానీ ఉంటాయి. కానీ ఒక కార్యాలయాలు కావచ్చు, ఒక ప్రెసిడెంట్లు ఉండే ఇంత లావిష్ గా కడుతున్నారు అంటే ప్రజల సొమ్ము దుర్వినియోగం చేస్తున్నారు అంటే అనడంలో ఎలాంటి అసక్తి లేదు. సో టీడీపీ పార్టీ వాళ్ళు కూడా 2024లో చెప్పిన ప్రతి మాట కూడా నిజమే అవుతుందా? ఏదేమైనా సరే వైసీపీ పార్టీ వాళ్ళు కాస్త భయపడాల్సి వస్తుంది. ఎందుకంటే ప్రతి ఒక్క విషయం విశాఖపట్నం ఇలాంటి కట్టడాలు ఉన్నాయని చెప్పేసి ఇంతవరకు కూడా ఎవరికీ తెలీదు. కానీ ఉన్న పలంగా ఎండాడ పనోరమా హిల్స్ పక్కనే ఉన్న ఈ బిల్డింగ్ చూడగానే ఇంత అద్భుతంగా ఉందని చెప్పి ఆశ్చర్యపోతున్నారు. 2019 ఎలక్షన్ తర్వాత ఒక్కొక్కరుగా అంటే అక్రమాలు కట్టడాలు నిర్వహించారు విశాఖపట్నంలో. విశాఖపట్నం అంటే నాకు చాలా ప్రీతి అంటూ కూడా కొన్ని ఇంటర్వ్యూలు చూసాం జగన్మోహన్ రెడ్డి గారు ఏమేమి మాట్లాడారు విశాఖపట్నం గురించి. కానీ ఇప్పుడు చూసుకుంటే అక్రమాల కట్టడాలా లేదంటే దేశం విశాఖపట్నం పైన ప్రీతితో ఇలా కట్టించారా అంటూ కూడా కొన్ని వేలాది క్వశ్చన్లు గొంతెత్తుతున్నాయి. కానీ ఇప్పుడు ఎండాడ కార్యాలయంలో చూసుకుంటే అవన్నీ తారుమారే చెప్పుకోవాలి. ఒక ప్రభుత్వ కట్టడాన్ని ఇంత లావిష్గా కడతారా, ఇంత అద్భుతంగా కడతారా? సేమ్ లైక్ ఋషికొండలో చూసుకున్న కూడా కొన్ని కోట్ల రూపాయలు, కొన్ని వేల కోట్ల రూపాయలు దుర్వినియోగం చేశారంటూ కూడా అన్ని సాక్ష్యాధారాలతో తెలుస్తుంది. మొన్న భీమిలి ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో ప్రతిదీ కూడా మీడియాని వెంటబెట్టి తీసుకెళ్లడంతోనే ఒక్కసారిగా బట్టబయలైన ప్రతి ఒక్క విషయం కూడా అదే నిజమేమో అనుకుంటున్నారు. టీడీపీ పార్టీ వాళ్ళు ప్రశ్నించడంలో తప్పేంటి అని కూడా ప్రశ్నిస్తున్నారు ప్రజలందరూ కూడా. విశాఖపట్నంలో చూసుకున్నా కూడా ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు ఎక్కువగా పడుతున్న విషయం ఏదైనా ఉందంటే ఎండాడ కార్యాలయం. పనోరమా హిల్స్ అంటే చాలా అద్భుతమైన ప్లేస్. నైట్ పగలైనా రాత్రి అయినా సరే ఎవరో ఒకరు వచ్చి వీక్షిస్తూనే ఉంటారు. కానీ ఇంత కట్టడాన్ని అసలు కట్టారా, ఇంతవరకు ఇంత అద్భుతమైన ప్లేస్ మేము చూడలేదే, ప్లేస్ అయినా సరే ఇదొక వైఎస్ఆర్సీపీ కార్యాలయం అంటూ కూడా మాకు ఎవరికీ తెలీదు. అంటే ప్రభుత్వ సొమ్ముని దుర్వినియోగం చేశారా అంటూ కూడా ప్రశ్నిస్తున్నారు. కానీ ఇప్పుడున్న మెయిన్ పాయింట్ ఏంటంటే జీవీఎంసీ వాళ్ళకి దరఖాస్తు చేసుకోకుండానే విఎంఆర్డిఏ ద్వారా దరఖాస్తు చేసుకున్నారు. కానీ ఇన్ని సంవత్సరాల పాటు కూడా ఎలాంటి ప్లానింగ్ అప్రూవల్ లేకుండానే ఇంతవరకు కూడా ఇన్ని కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టి కూడా దీనికి నిర్మాణం చేశారు. సో ఇక్కడి నుంచి ప్రెస్ మీట్స్ జరిగాయి అంటున్నారు, అలాగే కార్యకర్తలు విషయాలు కూడా జరిగాయి అన్నారు. కానీ ఏమాత్రం ఆధారాలు లేకుండానే ఇంత కోట్లాది రూపాయలు విశాఖపట్నంలో దుర్వినియోగం అయిందనడంలో ఏమాత్రం సంశక్తి లేదనే చెప్పుకోవాలి.